నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలోని జామియా మసీదులో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఆయనకు సాదరంగా ఆహ్వానం పలికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రోజంతా ఉపవాసం ఆచరించే ముస్లిం సోదరులతో సాయంత్రం ఇఫ్తార్ విందులో వారితో కలిసి పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జామియా మసీద్ ముత్తవల్లీలు షేక్ మస్తాన్, మస్తాన్ సాహెబ్, వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలోని జామియా మసీదులో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఆయనకు సాదరంగా ఆహ్వానం పలికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రోజంతా ఉపవాసం ఆచరించే ముస్లిం సోదరులతో సాయంత్రం ఇఫ్తార్ విందులో వారితో కలిసి పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జామియా మసీద్ ముత్తవల్లీలు షేక్ మస్తాన్, మస్తాన్ సాహెబ్, వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చేజర్ల మన మైనారిటీ బ్రదర్స్ అందరికీ రంజాన్ పీరియడ్లో ఇఫ్తార్ మన సైడ్ నుంచి ముస్లిం సోదరులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర చేస్తూ ఈ పండగ రోజుల్లో అందరికీ ఒకసారైనా తప్పకుండా మన సైడ్ నుంచి ఇఫ్తార్ పెట్టే కార్యక్రమం చాలా ముఖ్యమైన ఫెస్టివల్ కాబట్టి మన ముస్లిం సోదరులందరికీ వాళ్ళతో కూడా కోరుతా ఉంది. వాళ్ళ ఫాస్టింగ్ పీరియడ్లో మనం కూడా ఫాస్ట్ బ్రేక్ చేసేటప్పుడు మేము వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ ఇఫ్తార్ది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే 3 మండలాలు అయిపోయినాయి, ఇంకా 4 మండలాలు వచ్చే రోజుల్లో చేస్తాం తప్పకుండా. అదే కాకుండా మన ఈద్ వచ్చినప్పుడు కూడా అందరికీ మళ్ళీ ఒకసారి చూసి మన వాళ్ళ విషెస్ అన్ని తెలియపరుస్తాం. ఇంకేమన్నా?